దయచేసి నేను పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా,
సారు వైపు మన కుర్చీలు మనం మలుపుకుందాం. దయచేసి ఇక మాకు కూడా నిలబడే పరిస్థితి లేదు.
డీసీపీ గారు, చంద్రశేఖర్ గారు, ఏసీపీ గారు, సిఐ గారు, దయచేసి సిపి గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు పోలీసు వాళ్ళు ఆపుతాండ్రు, జనాలు ఇటు పోదామంటే ఆపుతాండ్రు.
ఈడ చూసిరు కదా, మమ్మల్ని కిందికి నెట్టేసింది.
మామూలు దాంట్లో బ్లాక్ చేశారు. 15 కిలోమీటర్లు 2 లక్షల మంది ఆడు ఉన్నారు, ఇంకా వస్తాను, నడిచి వస్తాను. పోలీసు వాళ్ళు దయచేసి మీరు చెడ్డ పేరు తెచ్చుకోకండి. ఈ పక్క కిలోమీటర్ దాక్కున్నారు, ఇటు పక్క 2 కిలోమీటర్లు ఉన్నారు, 15 కిలోమీటర్లు బ్లాక్ చేశారు. 2 లక్షల మంది బయట ఉన్నారు. దయచేసి పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, కావాలని ఇప్పుడు నాకు మామూలు నుంచి ఫోన్ చేశారు, మా అనుకొండలో ఫోన్ చేశారు, మీరు పోవద్దు పోవద్దు అని ఆపుతానట, మిగిలిన మార్కెట్ అన్ని ఆఫ్ చేశారు.
మనోళ్ళనే బ్యారికేడ్ తీసేయమన్నారు.
దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా పోలీసు వాళ్ళను, మీరు సహకరించండి. జనం బయట ఉన్నారు, వెహికల్ అడ్డం పెట్టారు. మీరు కరీంనగర్ నుంచి లారీలు రావద్దంటే మళ్ళీ లారీలు కొనిచ్చారు. ఆ లారీలు చేయబట్టి అడ్డుపడ్డాయి. ఇలా మామూలు దాకా బ్లాక్ అయింది. దయచేసి మొత్తం బ్లాక్ చేశారు, అటు జనం పోకుండా చేస్తారు. పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు చెడ్డ పేరు తెచ్చుకోకండి, మీకు మంచి పేరు ఉన్నది. మాకు పైనుంచి పోలీసు వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు, మీరు ఆపుతారు అంటారు వాళ్ళు. ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నా, జనం ఇది సభ, తెలంగాణ సభ, ఇది 25 సంవత్సరాల ఉత్సవాల సభ. ఆపితే ఇంతకంటే ఎక్కువ లేస్తుంది, ఇంతకంటే ఎక్కువ లేస్తుంది. కాంగ్రెస్ లో ఉరికించి కొట్టాం. దయచేసి ఈ మీటింగ్ మీరు ఏదో అడ్డుపడతారు కదా, జనం లేరని కాదు, 12 లక్షల మంది ఉన్నారు ఇక్కడ. మొత్తం ఇటు తట్టిండ్రు అటు తట్టిండ్రు. మీరు కావాలని పోలీసు వాళ్ళు చేపట్టే ఆడ ఇబ్బంది అవుతుంది.